అంతర్గాం మండల కేంద్రంలో ఐదుగురు మినిస్టర్లు ప్రారంభోత్సవం చేసినటువంటి బండలవాగు ప్రాజెక్టు పథకానికి ఈరోజు ప్రారంభం చేసినందుకు గౌరవ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇందుకు రామగుండం మరియు పాలకుర్తి, అంతర్గాం మండలాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ప్రత్యేకంగా పాలకుర్తి మండలానికి సంబంధించిన రైతు సోదరులు, అదేవిధంగా కార్మికులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని విన్నవించుకోవడం జరిగింది. అందుకు గాను కోటి రూపాయలు పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం, సర్వే కోసం మంజూరు చేయడం జరిగింది. ఇందుకు గాను మా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా బసంత్ నగర్ నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు మరియు యువకులు, రైతులు, కార్మిక, కర్షక సోదరులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలనే కోరికను మంత్రులకు విన్నవించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.